కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం దారపల్లి వాటర్ ఫాల్స్ నందు సోమవారం శివాలయంలో దారపడి పంచామృత అభిషేకానికి వెళ్లిన భక్తులకు ఒక వింత అనుభవం ఎదురైంది. శివాలయ ప్రాంగణంలో ఉన్న ఒక చెట్టు ఆకుల నుండి నీరు కారుతూ వర్షం కురిసినట్లుగా నేలంతా చిత్తడిగా తడిసిపోయింది. నీళ్లు నిరంతరం వర్షపు జల్లులా కారుతూనే ఉండడంతో ఈ వింత చూడడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. దీనిపై ఆశ్రమంలో ఉన్న స్వామీజీ మాట్లాడుతూ గత 5 రోజుల నుంచి ఆ నీరు అలా వర్షం రూపంలో పడుతూనే ఉందని వివరించారు. ఆ ఒక్క చెట్టు మినహా మిగిలిన ఏ చెట్టుపై నుంచి కూడా ఒక్క చినుకు నీటి చుక్క అయినా కూడా కిందకు రావడం లేదని, ఈ వింతకు కారణం తెలియడం లేదన్నారు.
4 రోజుల నుంచి అమృతధారలు కురుస్తూ ఉన్నట్టుగా మరి కురిపిస్తోంది అది.
కురుస్తున్నట్టుగా ఏంటి, కురిపిస్తుందండి.
మరి కావాలంటే భూమి మీద కూడా ఆ చెట్టు చుట్టూరా ఉన్న పరిసరాల్లోనే ఆ చెమ్మ కనిపిస్తుంది. మిగిలినంతా కూడా చాలా పొడిగా మరి ఉంది. ఈ విషయం వింతగా ఉంది. అంచేత ఇది ఏమిటా వింతని వచ్చిన భక్తులందరూ కూడా ఆ చెట్టు వైపు మరి వింతగా పైకి చూస్తూ ఉన్నారు.
కర్పూరదీపం సుమనోహరం విబోధదామి తే దేవదేవర ప్రసేదభో పాపాంతకారం దురిత నివారాయ ప్రచ్ఛన్న దీపం మనసే ప్రదీపాయ. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
మహాగణాధిపతయే నమః.
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం
సమర్పయామి.
హర హర మహాదేవ శంభో శంకర హర నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమః. ఉమారామలింగేశ్వర స్వామినే నమః. దధి అభిషేకం సమర్పయామి. హర హర మహాదేవ శంభో శంకర హర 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 హర.
వర్షం నీరు అయితే ఇన్ని రోజులు రాదు కదా, ఇక భక్తులు సేవిస్తున్నారని చెప్పండి.
5 రోజుల నుంచి మరి కాండం అయితే చెట్టుది చూడడానికి చాలా పొడిగా ఉన్నా కూడా ఆకుల నుంచే ఆ జలాలు స్రవిస్తున్నాయి. భక్తులు చేతులతో వచ్చే ఆ బిందువుల్ని ఒడిసి పట్టుకుని తాగుతున్నారు. చాలా తియ్యగా ఉందంటున్నారు. మరి ఈ జలాలలో ఏమైనా మరి మెడికేటెడ్ వాల్యూస్ ఉన్నట్టయితే మరి కొన్ని కొన్ని రోగాలు కూడా తగ్గుతాయని చెప్పి మొన్న ఒక ఆయుర్వేదం డాక్టర్ గారు చెప్పారని చెప్పేసి ఆశ్రమంలో ఉండేటువంటి స్వామీజీలు చెప్పడం జరుగుతుంది. ఈ భక్తులు సోమవారం అభిషేకానికి వచ్చిన భక్తులు ఈ విషయాన్ని గమనించారు. ఇక్కడ మరి వాళ్ళు ఆ పైనుంచి పడుతున్నటువంటి నీటి చుక్కలను ఒడిసి పట్టుకుని వాటిని తాగడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ భక్తులు. చాలా వింతగా ఉంది.
జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మహం పాపాత్మా పాపసంభవం త్రాహి మా కృపయా దేవ శరణాగత వత్సలః. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష లింగేశ్వర స్వామినే నమః. అనంతకోటి వేదోక్త దివ్య ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. కర్పూరదీపం సమనోహరం విబోధదామి తే దేవదేవర ప్రసేదభో పాపాంతకారం దురిత నివారాయ ప్రచ్ఛన్న దీపం మనసే ప్రదీపాయ. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నందీశ్వరాయ నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర హర మహాదేవ శంభో శంకర హర.